Hello my dear friends, welcome to Shannu's vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ చాందిని. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి పండుగ ముందు రోజు వ్లాగ్, అంటే ఫ్రైడే రోజు వ్లాగ్. ఫ్రైడే రోజు అయితే నేను ఇల్లు మొత్తం దులిపేసి ఇక్కడ ఇల్లు అయితే కడుగుతున్నాను. ఏ పండుగ అంటే అంతే కదా ఫ్రెండ్స్, ఏ ఇల్లు అయితే మంచిగా క్లీన్ అయితే చేసుకోవాలి కదా. ఇక్కడ నేను ఇల్లు అయితే కడుగుతున్నాను. ఫస్ట్ అయితే రఫ్గా అయితే దులిపేశాను. తర్వాత ఇక్కడ పైప్తో అయితే ఇల్లు అయితే కడుగుతున్నాను. ఈ పండగకి మంచిగా క్లీన్గా లేకుంటే ఇల్లు అసలు పండగ పండగలానే అనిపించదు. అందుకనే ఈరోజైతే నేను ఒక్కదాన్నే ఇల్లు అయితే కడుగుతున్నాను. ఎప్పుడు కూడా ఇల్లు కడిగేటప్పుడు మా హస్బెండ్ అయితే హెల్ప్ హెల్ప్ చేసేవారు. కానీ ఈసారి నేను ఒక్కదాన్నే కడుక్కోవాల్సి వచ్చింది. ఎందుకంటే మా హస్బెండ్ అయితే వర్క్ పని మీద వేరే విలేజ్కి అయితే వెళ్ళారు. ఇక తను వచ్చేసరికి లేట్ అవుతుందని నేనే ఇక్కడ ఒక్కదాన్నే ఇల్లు అయితే కడుక్కుంటున్నాను. కానీ పిల్లలతో ఇల్లు కడగడం అంటే చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళు మధ్య మధ్యలో వచ్చి డిస్టర్బ్ అయితే చేస్తారు. మా చిన్నోడైతే ఫుల్ డిస్టర్బ్ చేసిండు అసలు. ఏ ఇంకోసారి ఒక్కదాన్ని కడుక్కోవద్దని అన్ అనిపించింది. ఎందుకంటే పిల్లల్ని ఎవరైనా పట్టుకుంటే త్వర త్వరగా మన వర్క్ అయితే చేసుకోవచ్చు. కానీ పిల్లలతో అంత ఈజీ అయితే కాదు ఇల్లు కడగడం అంటే. రంజాన్ అప్పుడు మొత్తం ఇల్లు మొత్తం డీప్ క్లీన్ అయితే చేశాను. కానీ బక్రీద్ అప్పుడైతే అంత డీప్ క్లీన్ అయితే చేయలేదు. ఓన్లీ బూజు అయితే దులిపేసి తర్వాత ఇల్లు అయితే కడిగేసాను. తర్వాత ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసుకున్నాను. తర్వాత అన్నీ మనం యూజ్ చేసేటి బెడ్షీట్స్, చెద్దర్లు అన్నీ అయితే కడిగేసుకున్నాను. సెల్ఫ్లలో కూడా కొంచెం కొంచెం అయితే సర్దుకున్నాను అంతే. ఇంకా సెల్ఫ్లలో మ్యాట్స్ అయితే కడగలేదు, జస్ట్ అలా దులిపేసాను అంతే. ఇక్కడ మాకు ఇంట్లో అయితే వాటర్ అయితే సరిగ్గా వెళ్ళవు, అస్సలు లేట్ అయిపోయింది కడగడం అంటే. ఇక్కడ నేను బకెట్లతో అయితే కడుగుతున్నాను. లాస్ట్కి పైప్ అయితే ఊకే ఊడిపోతుందని పైప్ అయితే తీసేసి మళ్ళీ బకెట్లతో అయితే వాష్ అయితే చేసుకున్నాను. బయట ఇంకా ఇంట్లో మొత్తం కడిగేసాను. రెగ్యులర్గా యూజ్ చేసే చెద్దర్లు, ఇంకా పిల్లలకి వేసేటివి చెద్దర్లు అన్నీ అయితే కడిగేసాను. ఇక్కడ బెడ్షీట్స్ కూడా వాష్ అయితే చేసుకున్నాను నేను. కొన్ని అయితే వాషింగ్ మిషన్లో అయితే వాష్ చేశాను. అసలు నాకైతే హెల్త్ అయితే బాగుండట్లేదు ఈ మధ్యలో, అందుకనే ఎక్కువ వాషింగ్ మిషన్ అయితే యూజ్ చేస్తున్నాను. హెల్త్ బాగుంటేనే మనం ఇంట్లో పనులన్నీ త్వర త్వరగా అయితే చేసుకోవచ్చు. నాకైతే అస్సలు హెల్త్ అయితే బాగోట్లేదు ఈ మధ్యలో, అందుకనే వీడియోస్ కూడా ఎడిట్ చేయడం, అప్లోడ్ చేయడం చాలా లేట్ అయిపోతుంది. ఇక్కడ ఇల్లు మొత్తం కడిగేసి తర్వాత వైపర్తో వైప్ అయితే చేసేసాను. ఇక్కడ కొన్ని బట్టలు ఉంటే అవి కూడా వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను. కర్టన్స్, మ్యాట్స్ అన్నీ కడిగేసుకున్నాను. తర్వాత ఫ్రిడ్జ్ కూడా క్లీన్ అయితే చేశాను. ఫ్రిడ్జ్లో ఉన్న ఈ ఐటమ్స్ ఉంటాయి కదా, ఇవి కూడా మంచిగా వాష్ చేసి స్టాండ్లో అయితే వేసేసాను. ఇక్కడ సెల్ఫ్స్ అన్నీ ఫ్రిడ్జ్లలో ఉండేటి అన్నీ ఇక్కడ మొత్తం రిమూవ్ చేసేసి మంచిగా వాష్ అయితే చేసి తర్వాత ఫ్రిడ్జ్ కూడా నీట్గా క్లీన్ అయితే చేసేసాను. మా ఫ్రిడ్జ్ వచ్చేసి త్రిబుల్ డోర్ది, వర్పుల్ కంపెనీ. ఫ్రిడ్జ్ మంచిగా ఆరిపోయిన తర్వాత ఇందులో ఐటమ్స్ అయితే కడిగి ఆరబెట్టుకున్నాను కదా, అవి కూడా ఇందులో అయితే ఎక్కడి ఎక్కడ ప్లేస్ అయితే చేసేస్తున్నాను. ఫ్రిడ్జ్ నేను ఎలా క్లీన్ చేశానో, డీప్ క్లీన్ ఎలా చేశానో చూపిద్దామని వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ త్వర త్వరగా అయితే చేసేసాను. పిల్లలైతే మస్తు సతాయించిర్రు, అందుకనే త్వర త్వరగా వీడియో తీయకుండా ఇక వర్క్ అయితే చేసుకున్నాను. కొన్ని కొన్ని క్లిప్స్ అయితే నేనైతే ఇక్కడ వీడియో అయితే తీసుకొని నా వర్క్ అయితే నేను చేసుకున్నాను. ఇక్కడ ఫ్రిడ్జ్లోవి ఎక్కడెక్కడ అయితే సదిరి పెట్టేశాను నేను. అందరూ ఫ్రిడ్జ్ని కిచెన్లో అయితే పెట్టుకుంటారు, కానీ మేమైతే ఇక్కడ హాల్లో అయితే పెట్టుకున్నాము. ఎందుకంటే కిచెన్లో ఎక్కువ హీట్గా ఉంటుంది కదా, అందుకనే హాల్లో అయితే పెట్టుకున్నాము. ఫ్రిడ్జ్ కడిగిన తర్వాత చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో.
ఫ్రిడ్జ్
ఫ్రిడ్జ్ అయితే మొత్తం డీప్ క్లీన్ అయితే చేసేసాను. ఇక్కడ డీప్ క్లీన్ చేసిన తర్వాత మొత్తం కొత్త ఫ్రిడ్జ్ లాగా అయితే అయిపోయింది. ఇక్కడ నేను ఈ సెల్ఫ్లలో మ్యాట్ కూడా వేస్తాను. ఇది వచ్చేసి వెజిటేబుల్ ర్యాక్, మొత్తం త్రిబుల్ డోర్ ఇది. మాకు వెజిటేబుల్ కి సపరేట్ గా వచ్చింది. ఇది వచ్చేసి మిడిల్ డోర్, పైన వచ్చేసి డీప్ ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్ చూడడానికి బాగుంది కదా ఫ్రెండ్స్. ఎవరికైనా ఫ్రిడ్జ్ టూర్ ఎవరికైనా కావాలంటే కామెంట్స్ లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్ టూర్ అయితే చేస్తాను. ఇక్కడ ఫ్రిడ్జ్ లో ఉన్న ఐటమ్స్ అన్ని నేనైతే తీసి ఇక్కడ టబ్లో అయితే పెట్టేశాను. ఇవన్నీ మళ్ళీ ఇందులో అయితే సర్దేశాను. తర్వాత స్టవ్ కూడా మంచిగా డీప్ క్లీన్ అయితే చేస్తున్నాను. ఇక్కడ స్టవ్ దగ్గర ఉన్న ప్లాట్ఫామ్ మొత్తం నీట్గా అయితే కడిగేసి తర్వాత డిన్నర్ అయితే ప్రిపేర్ చేసి మళ్ళీ షాపింగ్కి అయితే వెళ్ళాము. మా హస్బెండ్ వర్క్ నుండి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. రాగానే షాపింగ్కి అయితే తీసుకెళ్లారు. నైట్ ఎయిట్ థర్టీ అలా అయింది తను వచ్చేసరికి. అసలు షాపింగ్ అయితే చేయమనుకున్నాము, కానీ రాగానే మళ్ళీ షాపింగ్కి అయితే తీసుకెళ్లారు. పిల్లల కోసం బట్టలు తీసుకుందామని ఇక్కడ మా బాబాయ్ షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ అన్ని పార్టీ వేర్ అయితే చూపిస్తున్నారు, కానీ పార్టీ వేర్ ఐటమ్స్ అయితే మేము తీసుకోలేదు. ఎందుకంటే మా రిషాన్ అయితే ఇంకా వన్ ఇయర్ కూడా కాలేదు కదా, తనకి సాఫ్ట్గా ఉండే క్లాత్స్ తీసుకుందామని ఇక్కడ అన్నీ అయితే చూపిస్తున్నారు, కానీ మేమైతే ఇవైతే తీసుకోలేదు. లాస్ట్కి టీ షర్ట్ ప్యాంట్ అయితే తీసుకున్నాం. ఫుల్ వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ blue colour T shirt pant అయితే ఉంది కదా, ఇదైతే తీసుకున్నాం. మా షన్ను అయితే ఇక్కడ పింక్ తీసుకోమని అయితే అంటుంది, కానీ పింక్ అయితే దొరకలేదు. ఇక్కడ లైట్ పింక్ అయితే ఉంది, కానీ అదైతే తీసుకోలేదు మేము. బ్లూ కలర్ అయితే తీసుకున్నాను. మా షన్నుకైతే పింక్ అంటే చాలా ఇష్టం.
కానీ తీసుకోలేదు నేను. లాస్ట్కి ఈ డ్రెస్ అయితే ఫైనల్ అయితే అయిపోయింది. ఎవ్రీథింగ్ is good అనే టీ షర్ట్ అయితే ఉంది కదా, ఈ టీ షర్ట్ అయితే ఫైనల్ అయితే అయిపోయింది. ఇక్కడ ఒక అన్నయ్య అయితే ప్యాకింగ్ అయితే చేస్తున్నాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ బొమ్మ అయితే ఎంత బాగుందో కదా. ఇక్కడ నాకు ఈ డ్రెస్ అయితే బాగా నచ్చింది, కానీ మా రిషాన్ సైజ్లో ఈ డ్రెస్ అయితే లేదు. ఇక్కడ మా షన్ను అయితే ఇక్కడ ఈ డ్రెస్సెస్ని పట్టుకొని ఫొటోస్ అయితే దిగుతుంది. ఇక్కడ ఈ డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ తను పెద్ద అయ్యే వరకు తీసుకుందామని ఇప్పుడైతే తీసుకోలేదు. డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. న్యూ బర్న్ పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ దగ్గర వరకు అయితే డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి. మన కరీంనగర్ లో అన్నపూర్ణ కాంప్లెక్స్ లో అంజనీ ఫ్యాషన్స్ మా బాబాయ్ షాపు, తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి. మన వీడియో చూపిస్తే డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇక్కడ మా రిషాన్ డ్రెస్ తీసుకొని మేము మా షన్నుకి డ్రెస్ తీసుకుందామని మార్కెట్లోకి అయితే వెళ్తున్నాము. మార్కెట్ మొత్తం ముస్లిమ్స్ అయితే నిండిపోయారు. ఎక్కడ చూసినా కూడా ముస్లిమ్స్ అయితే కనబడుతున్నారు. ఇక్కడ షాపింగ్ అయితే పిల్లల కోసమే చేస్తున్నాం మేము. మేమైతే తీసుకోవట్లేదు, ఎందుకంటే మాకు ఇంట్లో అయితే డ్రెస్సెస్ అయితే ఉన్నాయి, న్యూ డ్రెస్సెస్. అందుకనే పిల్లల కోసం షాపింగ్ చేద్దామని బయటికి అయితే వచ్చేసాం. ఇక్కడ పికాక్ దగ్గర మనం గాంధీ రోడ్ కి వెళ్ళే సైడ్ ఇక్కడ తాజ్ అనే షాప్ అయితే ఉంటుంది. ఇందులో చిన్న పిల్లలకైతే చాలా బాగుంటాయి డ్రెస్సెస్, మన బడ్జెట్ ప్రైస్ లో అయితే ఉంటాయి. ఇక్కడ తాజ్ రెడీమేడ్ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి కదా, ఇదే డ్రెస్సెస్ చాలా బాగుంటాయి డ్రెస్సెస్. ఇందులో న్యూ బర్న్ పిల్లల దగ్గర నుండి ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లల వరకు అయితే డ్రెస్సెస్ అయితే ఉంటాయి. ఇందులో అయితే ఎప్పుడు కూడా మా షన్నుకైతే డ్రెస్సెస్ అయితే తీసుకుంటాను. రెగ్యులర్, పార్టీ వేర్ ఇందులోనే తీసుకుంటాను నేను. ఇక్కడ డ్రెస్సెస్ తీసుకుందామని నేను ఇక్కడికైతే వచ్చాను. లాస్ట్కి ఒక డ్రెస్ అయితే ఫైనల్ చేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. నైట్ టెన్ అలా అయిపోయింది మేము షాపింగ్ చేసేసరికి. పండగకి టూ డేస్ ముందే మా షన్నుకు మెహందీ కూడా పెట్టేశాను. ఇలా వర్క్ ఉంటుందనే, కానీ లేట్ నైట్ అయిపోయింది మేము డ్రెస్సెస్ తీసుకునేసరికి. లాస్ట్కి మేము అనుకున్న డ్రెస్ ఒకటి, తీసుకున్న డ్రెస్ ఒకటి అయిపోయింది. ఎందుకంటే మా షన్ను సెలక్షన్ అయితే ఈసారి డ్రెస్ అయితే తీసుకున్నాము. నేను ఫ్రాక్ తీసుకుందామని అనుకున్నాను, కానీ తను వేరే మోడల్లో అయితే తీసుకుంది ఈసారి డ్రెస్. ఫుల్ వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. షాపింగ్లో మేము ఏం డ్రెస్సెస్ తీసుకున్నామో చూసేయండి ఫ్రెండ్స్. ఈ డ్రెస్ వచ్చేసి మా హస్బెండ్ డ్రెస్. ఇదైతే ఇంట్లోనే ఉంది, కొత్త డ్రెస్. మా సిస్టర్ మ్యారేజ్లో మా మరిది వాళ్ళు అయితే పెట్టారు. ఈ డ్రెస్ అయితే వేసుకుంటా అంటే ఇదైతే తీసి పెట్టేశాను నేను. నేనైతే ఈ డ్రెస్ అయితే స్టిచ్ చేయించుకున్నాను.
పంజాబ్ డ్రెస్, కాటన్ డ్రెస్ అయితే స్టిచ్ చేయించుకున్నాను. సింపుల్గానే తీసుకున్నాను. ఇది ఇంట్లోనే ఉండే, ఇదైతే స్టిచ్ చేయించుకున్నాను. ఇది వచ్చేసి మా పిల్లల బట్టలు, ఒకటి పాపది, ఒకటి బాబుది. ఇదే మా షన్ను అయితే సెలెక్ట్ చేసుకున్న డ్రెస్. దీనికి ప్యాంట్ వచ్చింది, ఇంకా చిన్న బ్యాగ్ కూడా వచ్చింది. అందుకనే తనైతే తీసుకుంది. ఇలా పటియాల మోడల్లో ప్యాంట్ వచ్చింది, ఇంకా చున్నీ, ఇంకా ఒకటి హ్యాండ్ బ్యాగ్ లాగా వచ్చింది. అందుకనే తనైతే తీసుకుంది. బ్యాగ్లో మనీ వేసుకుంటా అని తీసుకుంది. ఈ డ్రెస్ అయితే మా రిషాంది. అంతే ఫ్రెండ్స్, బక్రీద్ shopping అయితే ఇంతే. బక్రీద్ shopping అయితే చాలా సింపుల్గా అయితే చేసేసాం. బక్రీద్ వ్లాగ్ కూడా నేను పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Signing off me Chandini. Thanks for watching friends.